Welcome to N S R news. Indira high school, Karthikeya Nagar, Nacharam S S C ఫలితాల టాపర్ విద్యార్థులు. యశ్వంత్ ఐదు వందల డెబ్బై ఆరు మార్కులు, ముస్కాన్ బేగం ఐదు వందల అరవై రెండు మార్కులు, నవ్య ఐదు వందల అరవై ఒక్క మార్కులు, సంతోష్ ఐదు వందల యాభై తొమ్మిది మార్కులు, రితుక ఐదు వందల యాభై ఐదు మార్కులు, ఆసియా ఐదు వందల యాభై ఒక్క మార్కులు, ప్రియాంష్ ఐదు వందల నలభై తొమ్మిది మార్కులు, కళ్యాణ్ ఐదు వందల నలభై ఎనిమిది మార్కులు, పూజిత ఐదు వందల నలభై ఏడు మార్కులు, విశ్వతేజ ఐదు వందల నలభై ఏడు మార్కులు, శ్రావణి ఐదు వందల నలభై నాలుగు మార్కులు. టాపర్లకు అభినందనలు శుభాకాంక్షలు తెలిపిన షెహనాజ్ బేగం ప్రిన్సిపాల్, అన్వర్ డైరెక్టర్, అఫ్సర్ డైరెక్టర్, షబానా వైస్ ప్రిన్సిపాల్, ఆయేషా వైస్ ప్రిన్సిపాల్, ఫ్యాకల్టీ: ఎస్. నవీన్, వేణు, శేఖర్, అన్వేష్, ఆరిఫా, అనిత, దుర్గా లక్ష్మి, అస్మా మరియు మొత్తం సిబ్బంది మరియు తల్లిదండ్రులు అందరికీ ధన్యవాదాలు.
All your hard work and Naveen.
ఈ నలుగురు మార్క్స్.
One minute. Photo.
Acharya first.
మంచి పట్టుకో, శాలువా పట్టుకో మన.
యశ్వంత్.
అలీషా, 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 బొకే పట్టుకో దగ్గర.
Alisha, Alisha, come, come.
పెట్టండి. Ready Yashwant?
Alisha, come this side.